హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మన ఛానల్లో గారెలు అయితే చూపించబోతున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గారెల పిండితో గుల్లగా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఎలా అయితే గారెలు ఉంటాయో అదేవిధంగా చూపించబోతున్నానండి. అలాగే ఆయిల్ కూడా ఒక్క చుక్క కూడా పీల్చదనమాట. మనకి గారెల పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది రెండు రోజులు నిలవ ఉంటే అని అనుకుంటారు అందరూను. అలా కాకుండా ఈరోజే పిండి రుబ్బుకుంటే గారెలు అయితే ఎలా ఉంటాయో కమ్మగా టేస్టీగా అలాగే మనం వేసుకోవచ్చు అనమాట. అలాగే పిండి పలచనైనా బాగా పులిసిపోయిన ఆయిల్ అనేది బాగా పీల్చేసుకుంటుందండి. అలా ఆయిల్ పీల్చుకోకుండా కూడా కొన్ని టిప్స్ అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొట్టు మినపప్పుని తీసుకోవాలండి. గారెలు వండుకుంటే మనకి పొట్టు మినపప్పు అయితే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈ పొట్టు మినపప్పు గాజుపప్పు కాకుండా సాదా మినపప్పుని తీసుకోవాలి. గాజుపప్పు అయితే ఆయిల్ బాగా పీల్చేసుకుంటాయండి. ఈ పొట్టు మినపప్పుని వాటర్ వేసి ఒక మూడు నుంచి నాలుగు గంటల వరకు నానపెట్టుకోవాలి. నానిన తర్వాత వాటర్ వేసుకుని ఒక ఐదారు సార్లు వాష్ చేసుకుంటే పొట్టు అంతా వచ్చేస్తుందండి. ఈ గారెలకి మనకి కొంచెం పొట్టు ఉంటేనే గారెలు బాగుంటాయి అన్నమాట. ఇలా కడుక్కుంటే సరిపోతుంది. ఇలా కడుక్కున్న తర్వాత మనం గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలండి. వాటర్ వేయకుండా పప్పే వేసుకుని రుబ్బుకోవాలి. తర్వాత ఒక్కొక్క చుక్క కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ గారెల పప్పుని గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా గట్టిగా రుబ్బుకోవటం వల్ల మనకి గారెలు అనేవి ఆయిల్ పీల్చకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదండి, గారెల పిండి ఇలా గట్టిగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా గుల్లగా ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి. ఒక్కొక్కసారి మనం గారెలు వండుకున్న తర్వాత పిండి మిగిలిపోతుందండి. అది ఇలా ఒక బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఒక టూ డేస్ వరకు అయినా ఉంటుందన్నమాట, ఏం పాడవదండి. అలా ఉంచుకున్న ఫ్రిడ్జ్లో పిండి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. గుల్లంతా తగ్గిపోయి ఇలా అయితే ఉంటుందండి పిండి. ఈ పిండితో మనం గారెలు వేసుకుంటే మనకి గుల్లగా రావు అని అనుకుంటారనమాట. గట్టిగా ఉంటాయి, లేకపోతే నూనె పీల్చేసుకుంటాయి అని అనుకుంటారు. ఇప్పుడు అదే గారెల పిండితో మనం ఇప్పుడు గారెలు అనేవి వేసుకుందాము. మనకి చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారో కూడా తెలియదు కదండి. అలాంటప్పుడు కూడా మనం రుబ్బేసుకుని ఒక టూ నుంచి త్రీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా గారెలు వండుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఈ గారెల పిండిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకోండి. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇందులోకి కొంచెం క్యారెట్ని కూడా తురుముకుని వేసుకుందామండి. మనకి నిలవైన తర్వాత పిండి కొంచెం స్మెల్ అనేది లైట్గా చేంజ్ అవుతుందండి. ఆ స్మెల్ అనేది రాకుండా ఇవన్నీ వేసుకోవటం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకాస్త రెట్టింపు అవుతుందన్నమాట. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేతితో మనం బాగా కలపటం వల్ల పిండి అనేది గాలి చేరి పిండిలోకి మనకి గుల్లతనం అనేది వస్తుందన్నమాట. ఈ గుల్లతనం అనేది మనం రుబ్బుకుంటే పిండి ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుందండి. చూసారు కదా, మనం ఫస్ట్ కలుపుకున్న పిండికి ఇప్పుడు పిండికి తేడా మీకు కనిపిస్తుంది. పిండిని బాగా చేతితో ఇలా రబ్ చేస్తూ ఒక పది నిమిషాల వరకు మిక్స్ చేసామంటే జిగురుతనం పెరిగి మనకి గారెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. ఈ గారెల పిండిలో నేను అల్లం ముక్కలు అయితే వేయలేదండి. మీరు అల్లం ముక్కలు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. మీరు తినే టేస్ట్ని బట్టి ఏది కావాలంటే అది యాడ్ చేసుకోండి. చూసారు కదండి, పర్ఫెక్ట్గా అయితే మిక్స్ అయిపోయిందనమాట ఈ గారెల పిండి. మనం ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు. మనం ఇందులో వేసుకుని ఆనియన్స్, క్యారెట్ వీటితోటి మనకి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా మనకి పిండి ముద్ద అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పిండిని పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేయి తడి చేసుకుని నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దని చేతిలోకి తీసుకోవాలండి. ఇలా చేతితో మనం రౌండ్గా బాల్లా చేసుకుని ఇలా ఒక బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటూ మధ్యలో హోల్ పెట్టుకుని ఆయిల్లో వేసుకోవాలి. మనకు ముందుగా ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవడానికి కొంచెం పిండిని వేస్తే ఆ పిండి అనేది పైకి తేలితే కనుక మనకి ఆయిల్ హీట్ అయిపోయినట్టండి. ఇప్పుడు చేయి తడి చేసుకొని మనం కొంచెం పిండిని తీసుకుందాం. పిండిని తీసుకున్న తర్వాత మనం చేతితో ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మధ్యలోకి హోల్ పెట్టుకుని ఈ పిండి ఈ పిండి ముద్దని మనం ఆయిల్లో వేసేసుకోవటమే. పిండి అంతా కూడా ఇదే విధంగా వేసేసుకోవచ్చండి. ఇలా రాలేని వాళ్ళు, ఇలా చేతితో వేయటం రాని వాళ్ళు ఎలా వేసుకోవాలో కూడా నేను చూపిస్తానండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మరిన్ని టిప్స్ కూడా ఉంటాయన్నమాట. ఇలా మనం టీ వడకట్టుకుంటాం కదండి, ఆ స్ట్రైనర్ తీసుకుని ఒకసారి తడి చేయండి. తడి చేసిన తర్వాత మనం ఒక పిండి ముద్దని తీసుకుని స్ట్రైనర్ పైన వేసి ఇలా ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టుకోవాలి. తర్వాత మనం స్ట్రైనర్ని హీట్ అవుతున్న ఆయిల్లో ఇలా తిరగేసి పెట్టామంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈ గారెలు అనేవి వేసుకోవచ్చు. రాలేని వాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చండి. మనకి చేతి మీద ఆయిల్ పడితే చెయ్యి ఎక్కడ కాలిపోతుందన్న భయం కూడా లేకుండా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. నేను మీకు ఇంకొక టిప్ చెప్తానండి. మనకి గారెల పిండి పలచన అయిపోయిందంటే కనుక మనకి గారెలు అనేవి రావన్నమాట. చేతితో వేసిన ఇలా స్ట్రైనర్ పైన పెట్టి వేసినా కూడా రావండి. తర్వాత మనకి గారెల పిండి ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ కూడా బాగా పీల్చుకుంటాయి అన్నమాట. అలా ఆయిల్ పీల్చుకోకుండా పిండి పలచబడినా కూడా గట్టిగా ఉండాలంటే ఎలా ఏం చేయాలో ఇప్పుడైతే నేను చెప్తానండి. ఇలా మనకి పిండి పలచనైపోయినప్పుడు మనం ఈ గారెల పిండిలో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు బియ్యపు పిండి వేసుకుంటే మనకి గారెలు అనేవి అస్సలు ఆయిల్ పీల్చుకోవండి, గట్టిగా పిండి అనేది రెడీ అవుతుందన్నమాట. మనకి కొంచెం పలచనైనా ఏం పర్వాలేదండి, ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు బియ్యపు పిండి వేసుకున్నా ఏం పర్లేదన్నమాట.
ఈ బియ్య పిండి ప్లేస్లో మీరు గోధుమ రవ్వను వేసుకున్నా కూడా పర్వాలేదు. చూసారు కదండి, ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయినాయి, మంచి గోల్డ్ కలర్లోకి వచ్చినాయి అనమాట. ఈ కలరు ఇలా రావాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండి అయితేనే ఇలా మంచి కలర్ అనేది వస్తుంది. ఫ్రెష్గా అప్పటికప్పుడు రుబ్బుకున్న గారెల పిండి అయితే తెల్లగా ఉంటాయండి గారెలు, ఇంత రెడ్ కలర్లోకి రావన్నమాట. తర్వాత మనం ఈ మిగిలిన పిండి అంతా కూడా ఇలా వేసేసుకొని అన్నీ గారెలు అనేవి రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, గారెల పిండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చక్కగా ఎలా వేసుకున్నామో కొన్ని టిప్స్ అయితే కూడా తెలుసుకున్నాం అనమాట. ఈ టిప్స్ మీ అందరికీ తెలిసే ఉండొచ్చండి, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని మన ఛానల్లో అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్నీ ఇలా ఒకేసారి వండేసుకొని రెడీ చేసేసుకున్నామంటే మనకి వడ్డించుకోవడానికి, పిల్లలకి పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ గారెలన్నీ తీసేసుకుని ఒక టిష్యూ పేపర్ వేసి పెట్టుకున్నామండి. చూసారు కదండి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు, చాలా లైట్గా అయితే తీసుకున్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం సర్వ్ చేసేసుకుందాం. ఈ గారెలు పైన చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఎన్ని గారెలైనా తినేయచ్చు అనమాట ఇలా కనుక ఉంటే మనకి. ఇలా ఆనియన్స్, క్యారెట్ అన్నీ వేసి వండుకున్నామంటే ఈవినింగ్ స్నాక్గా తిన్నా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, ఎలా తిన్నా పర్వాలేదండి. నేను ఒకటి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి.
చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయినాయండి. లోపల చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా గారెలు అనేవి వచ్చినాయండి. గారెల్లో చికెన్ కర్రీ వేసుకొని తినటం ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదండి. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.